నంద్యాల ఇంటర్ ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన శ్రీ వెంకటేశ్వర కళాశాల విద్యార్థులు అభినందించిన డైరెక్టర్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి. నంద్యాల శ్రీ వెంకటేశ్వర కళాశాలలో ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం జేఈఈ, ఐపీఈ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి గౌరవ సలహాదారుడు రంగారావు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీ వెంకటేశ్వర కళాశాలలో చదువుతున్న విద్యార్థులు మంచి ప్రతిభ కనబరుస్తూ కళాశాలకు మంచి పేరు తెస్తున్నారని అన్నారు. విద్యార్థులకు మంచి చదువు చెప్తున్న అధ్యాపకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ఇష్టపడి మంచి చదువులు చదివితే కళాశాలకు, దేశానికి, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుందని అన్నారు. విద్యార్థులకు ప్లాట్ఫామ్ ఇంటర్మీడియట్ అని అన్నారు. ఇక్కడి నుంచి విద్యార్థులు తమకు ఇష్టమైన డిగ్రీ కానీ బీటెక్ కోర్సులలో ఇష్టమైన బ్రాంచ్లు ఎన్నుకొని మంచి ఉద్యోగం సాధించాలని విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. అనంతరం ర్యాంకులు సాధించిన వారిని ఘనంగా సత్కరించారు.
ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా కళాశాల విద్యార్థి విద్యార్థినులు విజయం మోయించారు. దీన్ని మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇలాంటి ఫలితాలు సాధించడానికి ముఖ్య కారణం ఏమంటే, మా కళాశాలలో సీనియర్ ఫ్యాకల్టీ ఉండడం వల్ల ప్రతిరోజు స్టడీ అవర్స్లలో విద్యార్థి విద్యార్థులకు ఈ సీనియర్ అధ్యాపకులు డౌట్స్ క్లియర్ చేయడం వల్లనే ఇలాంటి విజయాలు సాధించాము.
This is Arshin and I completed my intermediate second year and I got 987 out of 1000. నేను శ్రీ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. నా ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్లో ఉన్న సీనియర్ ఫ్యాకల్టీ అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. మా సార్ వాళ్ళు నాకు ఇచ్చిన ప్రోత్సాహమే దీనికి కారణమని ముగిస్తున్నాను. Thank you.
Vikkiraj Alex. నేను శ్రీ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. నేను ఈ సంవత్సరం 2025 ఈ సంవత్సరంలో 470కి 454 మార్కులు సాధించాను. నా ఈ సక్సెస్కు కారణం మా senior faculty, Shri Shri Venkateswara junior college. Thank you.